డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మందపల్లిలో అత్యంత పురాతనమైన మందేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి పాలక మండలి సభ్యులు కృషి చేయాలని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. శుక్రవారం దేవస్థానం ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకార మహోత్సవంలో కొత్తపేట జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ తో కలిసి ఆయన పాల్గొన్నారు. పాలక మండలి సభ్యులచే ఎమ్మెల్యే బండారు ప్రమాణ స్వీకారం చేయించారు. విజయనగరం మహారాజ వంశీకులు, పెద్దలు, గోవా గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజు ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్ గా ఉన్న ఈ ఆలయం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో పేరుగాంచిందన్నారు. శ్రీ పార్వతీ సమేత మందేశ్వర స్వామివారి దర్శనానికి భక్తులు శనివారం అధిక సంఖ్యలో వస్తుంటారు కనుక భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని సౌకర్యాలు కల్పించేలా పాలక మండలి సభ్యులు కృషి చేయాలని సూచించారు. తమకు వచ్చిన అవకాశాన్ని భక్తి శ్రద్ధలతో ఆలయ అభివృద్ధికి వినియోగించాలన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆలయ అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తుందని తెలిపారు. మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ప్రభుత్వం దేవాలయాల అభివృద్ధికి పాటుపడుతుందని వ్యాఖ్యానించారు. అనంతరం దేవాలయంలో నూతనంగా నిర్మించిన బాత్రూమ్స్ ను ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.